ఏకదా బ్రహ్మణో పరతిం ఏకదైవ యజమానస్ ఆయుష్యేజో విరాజే అతో దేవా. అఖిల భూతాత్మకాత్మయః రస రసగమ్యానమానః అత్యున్నతే కృష్ణసారం మారుహర్వలంకుర్యా. హరి ఓం. సమస్త సమస్త భూతానాం ప్రాణినాం శ్రీ భూనీలా సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి నవార్షిక మహోత్సవ సేవార్థమాగమ్యతాం యో చిత్త కైంకర్యాసక్త చిప్రదన్నో పురుష ముఖ పక్షు పక్షి సరీసృపాది జంగమాది సకల భూతాపితామహ సరసీరుహ సముద్భవ సరసీజాన చతుర్ముఖ సావిత్రీ సనాత పురాణాది రుగాదిమానః.
చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా ఈ కళ్యాణోత్సవానికి గజనారాయణ భట్టు సంఘం వారు వాళ్ళ చెన్నకేశవ స్వామి బట్టలు అవన్నీ ఇస్తారు. తేరులో కూడా పాల్గొని దానికంతా మంచి చెడ్డలు సహాయంగా ఉంటారు. కనుక ఇది మాకు ఒక గొప్ప అసెస్మెంట్, అంటే మాకు ఒక గొప్ప కార్యక్రమంగా మేము భావించి మా యొక్క గజనాన్యపట్టు సంఘం వారి ఐకమత్యంతో అందరము కలిసి ఒకరికొకరు మాట్లాడుకొని ఐకమత్యంతో ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాము. ప్రతి సంవత్సరము మా పూర్వీకులంతా మొదట ఇది కానీ ఎంతో కృషి చేసినారు. పల్లెం వెంకటేశ్ అంట, కొత్తపాలెం శ్రీనివాసులు, ఇంకా మా మన డిఎన్ మల్లికార్జున, డిఎన్ శ్రీరాములు, కోట మల్లేసు వీళ్ళంతా ఎక్కువ దీనికంతా కృషి చేసి ఈ ఈ యొక్క తేరోత్సవం అయితేనేమి, కళ్యాణోత్సవం అయితేనేమి, ఈ యొక్క దీన్ని ఇంకా ముందుకు మంచి ఎక్కువ మా జనము ఎక్కువ పాల్గొని దీన్ని ఎక్కువ చేసే గాను మేము ఇంకా కృషి చేస్తాము. ఇది ఎంతో మా యొక్క దేవుడిచ్చిండే మహాభాగ్యంగా భావించి మేము మా యొక్క కుటుంబాలన్నీ చల్లగా ఉండాలని చెన్నకేశవ స్వామిని కోరుకుంటున్నాము.